మేము రైతు బంధు ఇవ్వటానికి ఒక ఏడు వేల కోట్ల రూపాయలని పోగేసి అక్కడ పెట్టి పంచుదామనే టైంలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వలేదు కానీ ఆ డబ్బులు అట్లాగే పెట్టి ఉంచాము ఈ వచ్చిన ప్రభుత్వం ఆ ఏడు వేల కోట్లు ఏం చేసింది పంచలేదు గాలికి వాడుకున్నారని చెప్పేటువంటి ప్రచారం జరుగుతాం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియదు నిజంగా మీరు ఏడు వేల కోట్లు అట్లా బ్యాలెన్స్ ఉంచి ఉండుంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాన్ని మెయింటైన్ చేసేది మొత్తం కూడా ఆర్బీఐ నేను ఆర్బీఐ స్టేట్మెంట్ తీసుకొని వచ్చాం ఉదాహరణకి మేము ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఆనాడు బ్యాంకులో ఉన్నటువంటి బ్యాలెన్స్ ఆనాడు బ్యాంక్ లో ఉన్న బ్యాలెన్సు మైనస్ మూడు వేల తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు బ్యాంకులో మీరు ఉంచినటువంటి ఏడు వేల కోట్లను మిగతా ఖజానా కాకుండా లేకుండా మైనస్లో మైనస్లో మూడు వేల తొమ్మిది వందల అరవై కోట్లలో మీరు మాకు ఈ రాష్ట్రాన్ని ఒప్పజెప్పారు మరి మీరు చెప్పినట్టు ఆ ఏడు వేల కోట్లు మీరు తిన్నారా నిజంగా మీరు ఏడు వేల కోట్లు రైతు బంధుకి ఇవ్వడం కోసం దాచిపెట్టి ఉండుంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది ఎలక్షన్ కోడ్ వల్ల మీరు ఖర్చు పెట్టలేకపోయారు మేము ఎవరికి అని చెప్పారు మరి ఆ డబ్బులు ఎక్కడ పోయినట్టు ఎవరు అకౌంట్లోకి పోయినట్టు ఎవరి దగ్గర ఉన్నట్టు రైతు భరోసా సంబంధించి ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఇప్పటికే రిలీజ్ చేశాం దాదాపు అరవై ఐదు లక్షల మంది రైతులకి పూర్తిగా ఇచ్చాం ఇంకో ఐదు లక్షల మందికి ఇస్తా ఉన్నాం మీరు పెట్టుకున్న గడువు కంటే అతి తక్కువ గడువులోనే మేము మొత్తం రైతులందరికీ రైతు భరోసా రైతు బంధు పేరు మీద ఇస్తా ఉన్నాం మీరు నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు పెండింగ్ పెట్టారు ఒక్కొక్క సీజన్ మేము వచ్చిందే నాలుగు మాసాలు కాలేదు నాలుగు మాసాల్లోనే ఎప్పటికీ నైంటీ త్రీ పర్సెంట్ అయిపోయచ్చు రైతు బీమా గురించి బాగా గొప్ప చెప్తారు రైతుల గురించి మేమే అసలు పుట్టాము వీళ్ళు ఎప్పుడు రైతు బీమా సంబంధించి డబ్బులు కట్టలేదు గతంలో మేము వచ్చిన తర్వాత రైతు బీమా సంబంధించి పూర్తిగా ఏడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించాం ప్రీమియం డబ్బులు